మహిమ కలుగును గాక. కూడి ఉన్న మీకును నా నిండు శుభములు. దేవుడి మహాకృపండి మనము ఈ విధంగా ఉండటం దేవుడి చిత్తం, దేవుడికి ఇష్టం. దేవుడు మాటలు మనిషికి చాలా అవసరం. మనిషికి ఎందుకు అవసరం అంటే, మనిషి మరణము తర్వాత ఏమి జరుగుతుందో దేవుడి మాటలు నేర్పుతూ ఉంటాయి. మనుషుల మాటలు నేర్పవు. మనుషుల మాటలు ఎంతకీ ఈ లోకం విషయాల మధ్య మనసు పెడతాయి. అందుకే ఇవి దేవుడి మాటలు అంటూ ఉన్నాను పదే పది సార్లు. దేవుడి మాటలు పరసంబంధమైనవి. పౌలైన భక్తుడు కొలస్సీ సంఘానికి రాస్తూ మూడవ అధ్యాయం ఆ ఒకటి రెండు వచనాలు మీరు చూస్తారు.
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే
పైనున్న వాటిని వెదకుడి.
పైనున్న వాటినే వెదకండి.
అక్కడ క్రీస్తు దేవుని
అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున
కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు.
కుడిపార్శ్వమునున్నాడు.
కూర్చుండి ఉన్నాడు.
దేవునికి మహిమ కలుగునుగాక. మీరు పైవా పైనున్న వాటి మీదనే కానీ, రెండవ వచనం,
పైనున్న వాటి మీదనే గాని
మీరు పైనున్న వాటినే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టకండి.
భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టకుండుడి. ఏలయనగా
దేవునికి మహిమ కలుగునుగాక. ఏలయనగా
మీ- మీరు మృతి పొందితిరి,
మీరు మీరు మృ ఎందుకు పై వాటి మీద మనసు పెట్టాలంటే, మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యొద్ద దాచబడి ఉన్నది.
మీ జీవం క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం నేర్చుకోవాల్సిన పాఠం, పైనున్న వాటి పైకే చూడాలట. పైకి చూడండి, పైకి చూడండి అంటే పైకి ఆకాశం వైపు కాదు, దేవుడుండే ఆ పరలోకము వైపు. బైబిల్ అంటుంది ఒకటో యోహాను పత్రిక రెండవ అధ్యాయం ఆ పదిహేను పదహారు పదిహేడు వచనాలు కానీ మీరు చదవగలిగితే అక్కడ రాయబడిన ఒక శ్రేష్టమైన మాటలు మీకు కనబడతాయి. ఒకటో యోహాను పత్రిక రెండవ అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో ఈ మాదిరిగా ఉన్నది.
ఈ లోకమునైనను
చెప్పండి, చదవండి.
ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి.
ఈ లోకమునైనను ఈ లోకములో ఉన్న వాటినైనను ప్రేమించొద్దు.
ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల
ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వారిలో ఉండదు.
తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు
లోకము లోకములో ఏముంది? లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశ, శరీరాశ, శరీరానికి ఏది కావాలో అదే ఉంటుందట లోకములో.
అనగా శరీరాశయు, ఆశయు
నేత్రాశ, కళ్ళుతో ఏమి చూస్తామో అదే కనబడుతుందట.
జీవపడమ్మమును
జీవపడమ్మము పేరు బట్టి హోదా బట్టి జీవపడమ్మం ఉంటుంది. ఈ మూడిటిలతోటే ఈ లోకము నడుస్తూ ఉన్నది. ఇది ఈ మూడిటిలతోటి భూ సంబంధమైన మనుషులు నడుస్తూ ఉన్నారు. అయితే యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారంటే ఇవి శాశ్వతము కాదు. అక్కడ రాయబడిన
లోకమును దాని ఆశయు
లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి కానీ దేవుని చిత్తాన్ని జరిగించేవాడు నిరంతరము నిలుచును.
గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును.
దేవునికి స్తోత్రం. దేవుని చిత్తం జరిగించేవాడు నిరంతరము నిలుస్తాడు. ఈ ఉదయకాల సమయమున ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నేత్రాశతో బ్రతుకుతున్నావేమో, శరీరాశతో బ్రతుకుతున్నావేమో, భూ సంబంధమైన గర్వముగా బ్రతుకుతున్నావేమో, అనగా జీవపు డంబంతో బ్రతుకుతున్నావేమో, అవి ఒకరోజు పోతాయి ప్రియులారా. కానీ నువ్వు యేసు అనే పరిశుద్ధుడి వైపు చూడగలిగితే నిరంతరము జీవించే గొప్ప అవకాశాన్ని దేవుడు కలిగిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్ అంటూ ఉంది, సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం. అందరూ బైబిల్ తెరిచి చూడండి, అందరూ బైబిల్ తెరిచి చూడండి. ఇరవై మూడో అధ్యాయం ఐదవ వచనాన్ని మీరు చూస్తారు.
నీవు దాని మీద దృష్టి నిలిపి నిలిపిన తోడనే అది లేకపోవును, నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును.
ఆ, ఆ. ఆ ఈ భూమి మీద మనసు పెట్టి నువ్వేదైతే అనుకుంటున్నావో అది ఒక రోజు రెక్కలొచ్చి ఎగిరిపోతుంది బిడ్డ, ఇక్కడ ఉండదు.
ఎగిరిపోవును.
నువ్వు దీని మీద మనసు పెట్టొద్దు. ఏమండి, ఈ లోకం మీద మనసు పెట్టొద్దు, అది చాలా ప్రమాదకరంగా ఉన్నది. నేటి దినాల్లో ఇంకా ప్రమాదకరముగా ఉన్నది. మరి ఎలా బ్రతకాలంటే అన్న వస్త్రములు కలిగి అని బైబిల్ చెప్తుంది. దేవుని స్తోత్రం. అందుకే బైబిల్ ఇంకా కొద్దిగా ముందుకెళ్తుంది. మత్తయి సువార్త ఆరు ముప్పై మూడులో మొదట నా నీతిని నా రాజ్యాన్ని మీ మీరు చూడండి, అడగండి, అప్పుడు మీకు అన్నీ అనుగ్రహింపబడతాయి అంటాడు. ఉందా మీ బైబిల్లో? మత్తయి సువార్త ఆరు ముప్పై మూడులో ఒక అద్భుతమైన మాట.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి,
కాబట్టి మీరు ఆయన రాజ్యమును, ఆయన రాజ్యాన్ని అనగా పరలోక రాజ్యాన్ని, దేవుడు నీతిని మొదట వెదకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడతాయి.
అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
దేవునికి స్తోత్రం. మొదట నువ్వు వెదకవలసిందేంటి బిడ్డ? ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటూ ఉన్నావు, నీకే నీకే ఏం వెతుకుతున్నావు? ఉదయాన్నే లేవగానే ఏమి వెతికినా అవి ఒకరోజు ఎగిరిపోతాయి. ఏమి సంపాదించినా అది నీతో రాదు, నాతో రాదు. అలాగని ఉన్న వాటిని పాడు చేయమని కాదు, లేని వాటి కొరకు ఊరికనే మోసాలు చేసి సంపాదించే అవసరం లేదు. ఊరికనే లంచాలు తీసుకొని జీవించిన అవసరం లేదు. ఎవరిదో పక్కోళ్ళది స్వాధీనం తీసుకోవాల్సిన అవసరం లేదు. దేవునికి ఏది ఇచ్చాడో దానితో జీవించి నీ మనసంతా పైవాటి మీద మనసు పెట్టు, ఆ పైవాడి మీదే మనసు పెట్టు, ఆ దేవుడి మీదే మనసు పెట్టు. ఆయన మీద నువ్వు మనసు పెడితే నువ్వు బాగుపడతావు, మనశ్శాంతితో బ్రతుకుతావు. మనశ్శాంతితో బ్రతికే గొప్ప అవకాశం ఇస్తాడు. అరవై రెండవ కీర్తన ఒక అద్భుతమైన మాట, పదవ వచనము మీరు చూస్తారు. బలత్కారమందు మీరు నమ్మకం ఉంచకండి, దోచుకునుడి చేత గర్వపడకుడి, ధనము హెచ్చినను దాన్ని లక్ష్య పెట్టుకుడి అని రాసి ఉంటుంది అక్కడ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అరవై రెండవ కీర్తన పదవ వచనం ఇలా మాట్లాడుతుంది. ఏమని రాస్తుంది?
బలాత్కారమందు నమ్మిక ఉంచుకొని
బలత్కారమందు నమ్మిక ఉంచకని, బలత్కారము సంపాదిస్తాను, నా బలముతో, నా హోదాతో, నా పార్టీతో, నా పలుకుబడితో నేను అన్ని సంపాదిస్తాను అని ఆ నమ్మి నమ్మిక దోచుకునుడి చేత గర్వపడకండి, ధనము ఎచ్చినను దానిని లక్ష్య పెట్టకుడి.
దోచుకొనుట చేత గర్వపడకుడి. ధనము హెచ్చించిన
ధనం వచ్చేస్తుంది వచ్చేస్తుంది, రోజుకి ఐదు వేలు పదివేలు సంపాదిస్తూ ఉన్నావు, దాన్ని చూసి నువ్వు గర్వపడకు, అది నిన్ను మోసానికి తీసుకెళ్తుంది, మోక్షానికి కాదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు స్వరం వింటున్నావు, నువ్వే మతము, ఏ కులము, ఏ జాతో ఆయనకు అనవసరం. నువ్వు పెట్టుకున్న మతం అది, నువ్వు పెట్టుకున్న కులం అది, నువ్వు పెట్టుకున్న స్థాయి అది. నీవు నేను ఈ భూమి మీద ఉండడానికి కారణం పైవాటి మీద మనసు పెట్టడానికి. అందుకే పైవాటి అందు మనసు పెట్టు, బాగుపడతావు. నీ జీవితంలో ఒక నూతన కార్యం దేవుడు చేసి పెడతాడు. ఆయన సన్నిధి చేత నువ్వు నింపబడతావు, ఆయన ఆత్మ చేత నింపబడతావు. నువ్వు దేవుని యొక్క దేవుని యొక్క కార్యాలను చూస్తావు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు అంటూ ఉన్నాడు, దేవుడు వాక్యం అంటూ అంటూ ఉంది. ప్రసంగి గ్రంథం ఏడు అధ్యాయం పద్నాలుగవ వచనం ఇలా మాట్లాడుతూ ఉంది. ఏమని మాట్లాడుతూ ఉంది? సుఖదినమునందు సుఖముగా ఉండుము, ఆ ఆపద్దినముందు యో యోచించుము.
సుఖదినమునందు సుఖముగా ఉండుము, ఆపద్దినమందు యోచించుము. తాము చనిపోయిన తరువాత జరుగు దానిని
తాము చనిపోయిన తర్వాత తాము చనిపోయిన తర్వాత
జరుగు దానిని నరులు తెలుసుకొనకు
జరుగు దానిని నరులు తెలుసు కొనకుండినట్లు దేవుడు సుఖ దుఃఖములను జతపరిచి ఉన్నాడు.
జతపరచి.
దేవునికి స్తోత్రం. మనిషి జీవితంలో సుఖ దుఃఖాలు అనేవి దేవుడే జతపరిచాడట. ఆడామగా ఉన్నట్టుగా ఆడమగ ఉన్నట్టుగా సుఖదుఖాలను జతపరిచాడట. అవును, ఈ భూమి మీద కొన్ని రోజులు సుఖంగా ఉండొచ్చు, కొన్ని రోజులు సంతోషంగా ఉండొచ్చు. ఇవి అన్నీ కూడా సమానమే. నేను ఈరోజు చెప్పాలనుకున్న పాట, మీరు పై వాటి ఏందే మనసు పెట్టండి, మీ పై వాటి ఏందే మనసు పెట్టండి, అవి మీ జీవితాల్లో ఒక నూతన కార్యం జరిగిస్తుంది. ఏమండి, ఏం చేయాలి అంటే వాక్యం పెద్దదైపోతుంది. దేవుని స్తోత్రం. ఏం చేయాలి మరి అంటే లూకాసువార్త చివరిగా పన్నెండు అధ్యాయం ముప్పై మూడవ వచనాన్ని చూస్తారు. లూకాసువార్త పన్నెండు అధ్యాయం ముప్పై మూడవ వచనాన్ని చూస్తారు. మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మము చేయండి, పాతగిలిన సంచులను పరలోకము పరలోకముందు అక్షయమైన ధనమును సంపాదించుకునుడి, అక్కడికి దొంగరాడు చిమ్మిటి కొట్టదు. దేవునికి స్తోత్రం. ఆడ దొంగరాడు, అక్షయమైన నాశన కర్మ నాశనము కాని పరలోకములో మనం ధర్మ ధనము సంపాదించుకోవాలట. ఆ ధనము ఎలాగ సమ సమకూర్చుకుంటామంటే ఈ భూమి మీద దేవుడి సేవ చేయటం ద్వారా, అలాగనే ధర్మము చేయటం ద్వారా, పేదవారికి అన్నం పెట్టడం ద్వారా, వస్త్రం ఇవ్వటం ద్వారా, వాక్యం చెప్పడం ద్వారా. వాక్యం చెప్పడం ఎందుకండి? ఇవి చేస్తే సరిపోతుందంటే సరిపోదు. పేదవాడు ఎవడంటే బైబిల్ ప్రకారము వాక్యం లేనివాడే పేదవాడు, వాక్యం లేనివాడే పేదవాడు, దేవుడు లేనివాడే పేదవాడు. ఆ దేవుడు కలిగి ఉన్నవాడు ధనవంతుడు, దేవుడు లేనివానికి మన వాక్యం బోధించాలి. అదే ధర్మం, వాక్య ధర్మం అంటారు ఇది. నువ్వే దానము చేయి, వాక్య దానము కూడా అధికమంగా చేయాలి. అన్నదానము చేయి మంచిది, వస్త్రదానం చేయి మంచిది, భూదానం చేయి మంచిది. వీటికి మించినది వాక్యదానము చేయి. పై పైనున్న నీ ధనాన్ని అధికం చేస్తారు. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆయన కృపచేత మన ముందుకు సాగిపోదుముగాక. ఆమేన్.